Hello friends, welcome back to my channel. ఈరోజు మరో ఫిషింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాము. ఈరోజు స్పెషల్ ఏంటంటే మాతో పాటు మా నాన్న కూడా వచ్చాడు చేపలు పడదామని. మనం వస్తే అంతంత మాత్రమే చేపలు పడతాయి. అదే మా నాన్న వస్తే మాత్రం దండిగా చేపలు పడతాయి. అదే మా నాన్న స్పెషల్. మీరు చూడొచ్చు వీడియోలో అక్కడక్కడ మొత్తం ఇదంతా చేపలే ఉన్నాయి, ఎగిరెగిరి పడుతున్నాయి చూడండి. మొత్తం చేపలే ఉన్నాయి. కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వలనైతే రెడీ చేసేసాము. ఇప్పుడు మంచి ప్లేస్ చూసి వలని వదులుతాము. అందుకోసంగా నేను మా నాన్న వల ఎత్తుకొని పోతా ఉన్నాము. ఇంకా కూడా వలలో కంప ముక్కలు ఇరుక్కొని ఉన్నాయి, వాటిని క్లీన్ చేసుకోవాలి. లేదంటే మనం వల వదిలేటప్పుడు మనకి ఇబ్బంది చేస్తాయి. అంటే వలను సరిగా వదలలేము. వాటిని అన్నిటినీ శుద్ధంగా తీసేసుకుంటే మనం వల ఫాస్ట్గా వదలవచ్చు. అందుకోసంగా నేను ఆ కంపని తీస్తూ ఉన్నాను. మా నాన్న అయితే చేపలు ఎక్కడున్నాయని చూస్తూ ఉన్నాడు. ఇక వల వదలే టైం అయితే వచ్చింది. అందుకని వల తీసుకొని నీటిలోకి అయితే పోతా ఉన్నాము. ఇక్కడ నుంచి ఒక పది పదిహేను నిమిషాలు పడుతుంది వల మొత్తం వదలడానికి. చూడండి ఫ్రెండ్స్,
ఏయ్ అరసారు గమ్మున.
మాకు భుజాలకి ఉందన్నమాట నీళ్ళు. అక్కడి నుంచి మేము వల వదలాలి, ఈ ప్లేస్ అంతా వదలాలి. నేను ఇటు వస్తాను, మా నాన్న అటువైపు అటువైపు వెళ్తాడు. వలకున్న ముడైతే తీయడం జరిగింది. ఇప్పుడు వలని అలా వదులుకుంటా మా నాన్న లాక్కుంటా వెళ్తాడు. అక్కడ దాకా వెళ్తాడు, ఆ ప్లేస్ దాకా వెళ్తాడు అనమాట. నేను అక్కడి నుంచి ఇటువైపుగా వెనక్కి నేను కొంత దూరం పోతాను.
ఇలా వెనక్కి నేను పోతాను అనమాట. మొత్తం వదిలేక ఆ రెండు చివర్లో రౌండ్గా ఒక దగ్గర తెచ్చి వల తీసేస్తాము. ఆ మధ్యలో ఉన్న చేప అంతా వాళ్ళకి దొరికేస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇకనైతే స్టార్ట్ చేస్తాము వల వదలడం. ఆ విధంగా రెండు వైపులకి నేను ఇల్లు ఇటు పక్కకి అటు పక్కకి మా నాన్న వదులుకుంటా వెళ్ళిపోతాము. చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎలా ఎగురుతున్నాయో. ఈ పాటికి కొన్ని చేపలు వల్ల అయితే దొరికుంటాయి. మీకు చివరన చూపిస్తాము. ఈ విధంగా రెండు పక్కలకి ఇలా వదులుకుంటా పోవాలి. మినిమం ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయితే ఖచ్చితంగా పడుతుంది వల వదలడానికి. వలంతా తీయడం అయితే సులభమే, వదలడానికి మాత్రమే మనకి టైం పడుతుంది. ఆల్మోస్ట్ అయిపో వస్తుంది వల, చూడొచ్చు మీరు. మాకు రెండు మూడు ఇళ్ళకి కూరకు కావాలన్నమాట చేపలు. ఏమాత్రం పడుతుందో చూడాలి. మా కోసం ఇంటి దగ్గర వెయిటింగ్లో ఉంటారు కూరకు తెస్తామని. చూడాలి ఎంత మాత్రం చేపలు దొరుకుతాయో. అందులోనూ మా నాన్న కూడా వచ్చినాడు. ఆయన వస్తే చేపలు లేకుండా అయితే వెళ్ళం, ఖచ్చితంగా చేపలు అయితే పడతాయి. వెయిట్ అండ్ సీ, చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, వల ఎంత దూరం వెళ్ళిందో. ఇదంతా వల. చూడండి నేను ఎక్కడ ఉన్నాను. ఇక్కడ దాకా వల అయితే వదిలి వదిలేసాము. మీకు కనిపిస్తుంటుంది బెండ్లు. ఇక రెండింటిని ఒక దగ్గరికి రౌండ్గా లాగి వలని లేపేస్తాము. ఆ మధ్యలో ఉన్న చేపలన్నీ వాళ్ళకి దొరికిపోతుంది. చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, వలంతా ఒక దగ్గరికి అయితే లాక్కొచ్చేసాము. ఇప్పుడు వలని తీసేస్తున్నాము. ఈ విధంగా తాడు లాక్కుంటూ ఉండాలి. చూడొచ్చు, వలలో చేపలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తాడు మొత్తం ఒక దగ్గరికి లాక్కుంటే వలంతా వచ్చేస్తుంది. ఆ విధంగా నీటిని దులపడం వలన ఇంకా ఏమైనా చేపలు ఉంటే వెళ్ళి వాళ్ళకి వలలో పడిపోతుంది అనమాట. అందుకోసం అలాగా నీటిని అలా దులపాలి. చూడండి ఫ్రెండ్స్, వలంతా అయితే తీసేసాము. ఇంకా ఒడ్డుకి తీసుకొస్తున్నాము. చూడండి ఎన్ని చేపలు పడ్డాయో అనేది. చేపలు అయితే దండిగా పడ్డాయి. మీరు కూడా ఒకసారి చూడొచ్చు. మా అందరికీ సరిపడా కూరకి సరిపడా చేపలు అయితే పడ్డాయి. చూడండి, మొత్తం చేపలే. మేమైతే చాలా హ్యాపీ. ఒక్కసారికి మాకు మాకు కావాల్సిన చేపలు అయితే పడ్డాయి. ఇప్పుడైతే చేపలను తీయడం అయితే స్టార్ట్ చేసాము. ఈ మొత్తం చేపలు తీసిన తర్వాత మీకు చూపిస్తాము ఎన్ని చేపలు పడ్డాయి. చూడండి, మొత్తం చేపలు
రే అది కావరం.
బాగా పడ్డాయి కదా ఫ్రెండ్స్.
తింటాను కూడా నీదే.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ విధంగా ఒక్కొక్క చేప తీసేసుకోవాలి.
ఓ పుచ్చకాయ కాడ కానం తడుపు.
బండలు కూడా తెచ్చాను.
మొత్తం చేపలు తీసిన తర్వాత మీకు చూపిస్తాము ఎన్ని చేపలు పడ్డాయి.
ఒరే కారు
చూడండి, ఒకే దగ్గర ఒక ఇరవై చేపలు పడ్డాయి. ఇంటి దగ్గర అయితే మా వాళ్ళు వెయిటింగ్లో ఉంటారు, చేపలు తెస్తారో లేదా అని. చూడండి, బాగా దండిగా పడ్డాయి. ఇక తీసుకెళ్ళి కూర వండుకొని తినేయడమే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం తీసేసాము. ఇదిగో ఈ చేపలు ఇన్ని పడ్డాయి చూసారా. ఇదిగో ఇటుపక్క కూడా కొన్ని చేపలు ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు చేపల వేట అయితే అదిరింది. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.